Welcome to DSC point. So friends, మనం ఈ వీడియోలో ట్రై మెథడ్స్ నుంచి social methodology నుంచి మనమైతే బిట్స్ ప్రిపేర్ చేయడం జరిగింది. సో కనుక ఎవరైనా మన ఛానల్ని కొత్తగా విజిట్ చేసి ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. మొదటి బిట్ చూడండి ఫ్రెండ్స్, సాంఘిక శాస్త్రం పరిచయం. చూడండి, సాంఘిక శాస్త్రం పరిచయం ఒక 50 బిట్స్ అయితే ప్రిపేర్ చేయడం జరిగింది. మొదటి బిట్ చూడండి, సాంఘిక శాస్త్రం ఏమి అధ్యయనం చేస్తుంది? సాంఘిక శాస్త్రం ఏమి అధ్యయనం చేస్తుంది? కింద కామెంట్లో తెలియజేయండి. అంటే మీకు ఒకవేళ నేను తప్పు చెప్తున్నట్టయితే ఈ ప్రశ్న తప్పు అని కింద కామెంట్లో చేయండి. మీకు అలాగే ఏమనిపిస్తుందో కింద కామెంట్లో కూడా తెలియజేయండి. ఆన్సర్స్ కూడా మీరు చేస్తూ ఉండాలి అని భావిస్తున్నాను. సరైన సమాధానం మానవ సంబంధాలు సమాజం, ఆప్షన్ 1. సరైన సమాధానం మానవ సంబంధాలు సమాజం. నెక్స్ట్, సాంఘిక శాస్త్రం ఏమి పెంపొందిస్తుంది? సాంఘిక శాస్త్రం ఏమి పెంపొందిస్తుంది? సరైన సమాధానం ఎన్నుకోండి. చూడండి ఫ్రెండ్స్, సమాజం పట్ల బాధ్యత, సామాజిక అనుభవము, యుద్ధాలు, మత అసహనం, కుల కట్టుబాట్లు. సో వీటిలో సరైనది చూసుకుంటే సరైన సమాధానం ఆప్షన్ 1. నెక్స్ట్, సాంఘిక శాస్త్రం అంటే ఏమి? సాంఘిక శాస్త్రం అంటే ఏమి? చూడండి, అనేక సామాజిక శాస్త్రాల సమన్వయం, ఒకే శాస్త్రం మాత్రమే, భౌతిక శాస్త్రం, గణితం మాత్రమే. ఈ రెండైతే కావు కదా. చూడండి, అలాగే కింద గణితం కూడా కాదు, గణితం కాదు కదా. సో సరైన సమాధానం ఆప్షన్ 1, అనేక సామాజిక శాస్త్రాల సమన్వయమే మనం సాంఘిక శాస్త్రంగా చెప్పుకోవడం జరుగుతుంది. నెక్స్ట్ నాలుగో ప్రశ్న చూడండి, సాంఘిక శాస్త్రం విద్యార్థులను ఏమిగా తీర్చిదిద్దుతుంది? సాంఘిక శాస్త్రం విద్యార్థులను ఏమిగా తీర్చిదిద్దుతుంది? మంచి పౌరులుగా, యుద్ధ వీరులుగా, మత నాయకులుగా, వ్యాపారులుగాను. సో సరైన సమాధానం కింద కామెంట్లో తెలియజేయండి. సో సరైన సమాధానం ఆప్షన్ 1. నెక్స్ట్, అమెరికాలో సాంఘిక శాస్త్రం ఎప్పుడు ప్రవేశపెట్టింది? అమెరికాలో సాంఘిక శాస్త్రం ఎప్పుడు ప్రవేశపెట్టింది? చూడండి ఫ్రెండ్స్, అటు టెట్లో కానీ ఇటు డిఎస్సిలో కానీ ఖచ్చితంగా సాంఘిక శాస్త్రం నుంచి కానీ, సైన్స్ నుంచి కానీ, అలాగే మ్యాథ్స్ నుంచి కానీ, ఈ మూడు మెథడాలజీ నుంచి కానీ ఖచ్చితంగా నిర్వచనాలు, ఉద్దేశాలు, లక్ష్యాలు, స్పష్టీకరణలు, బోధన లక్ష్యాలు అవన్నీ ఖచ్చితంగా అయితే బిట్స్ వచ్చే ఏరియాస్ అనమాట ఇవి. సరైన సమాధానం ఆప్షన్ 1, క్రీస్తు శకం 1916. చూడండి కింద ఆప్షన్స్ ఉన్నాయి, మిస్ అయినాయి చూడండి. నెక్స్ట్, మన దేశంలో సాంఘిక శాస్త్రం ఎవరు ప్రవేశపెట్టారు? మన దేశంలో సాంఘిక శాస్త్రం ఎవరు ప్రవేశపెట్టారు? గాంధీజీ 1937 బేసిక్ విద్య, James Mill, Charles Darwin, Herodotus. So సరైన సమాధానాన్ని కింద కామెంట్లో తెలియజేయండి. సరైన సమాధానం చూడండి, మహాత్మా గాంధీ 1937 బేసిక్ విద్యా విధానంలో ప్రవేశపెట్టింది ఎవరు? గాంధీజీ కదా. సో ఆయనే మన దేశంలో సాంఘిక శాస్త్రాన్ని ప్రవేశపెట్టమని సూచించడం జరిగింది. నెక్స్ట్, సాంఘిక శాస్త్రం ఏమి తెలియజేస్తుంది? చూడండి, సాంఘిక శాస్త్రం ఏమి తెలియజేస్తుంది?
సో సరైన సమాధానం మానవుడు పరిసరాలతో సంబంధం. మానవుడు పరిసరాలతో సంబంధం. సాంఘిక శాస్త్రం ఏమి తెలియజేస్తుంది అన్నాడు. మానవుడు పరిసరాలతో సంబంధం. నెక్స్ట్, సాంఘిక శాస్త్రం ఏమి పెంపొందిస్తుంది? సాంఘిక శాస్త్రం ఏమి పెంపొందిస్తుంది? సాంఘిక శాస్త్రం అనేది ఏం పెంపొందిస్తుంది అన్నాడు. దేశభక్తి, సహకారం, విశ్వ మానవ సౌభ్రాతత్వం. సో సరైన సమాధానం ఆప్షన్ 1 అవుతుంది. మతహసనం కాదు, కులాలు కట్టుబాట్లు కాదు, యుద్ధాలు కాదు. నెక్స్ట్, ఈబీ వెస్లీ నిర్వచనం ఏమిటి? ఈబీ వెస్లీ నిర్వచనం ఏమిటి? చూడండి, ప్రశ్న అనేది వెరైటీగా ఉంది. వెస్లీ నిర్వచనం ఏమిటి అనేసి ప్రశ్న. సరైన సమాధానం విద్యార్థులు పరిసరాల్లో సంస్థలు, వ్యక్తులతో సృజనాత్మక సంబంధాలు. సరైన సమాధానం ఆప్షన్ 1. నెక్స్ట్, if forester నిర్వచనం ఏమిటి అంటే సాంఘిక శాస్త్రాన్ని ఉద్దేశించి if forester ఇచ్చిన నిర్వచనం ఏమిటి అనేసి కింద 4 ఆప్షన్స్ ఉన్నాయి. సమాజం, అధ్యయనం, బాధ్యతాయుతమైన ప్రవర్తన, భూమి వర్ణన మాత్రమే, గృహ నిర్వహణ, అన్వేషణ మాత్రమే. సరైన సమాధానం ఆప్షన్ 1 సమాజ అధ్యయనం, బాధ్యతాయుతమైన ప్రవర్తన. నెక్స్ట్, భూగోళ శాస్త్రం అంటే ఏమిటి? భూగోళ శాస్త్రం అంటే ఏమిటి? సో సరైన సమాధానం భూమి వర్ణన, మానవ కార్యకలాపాలు. మానవ కార్యకలాపాలు, భూమి వర్ణన, మానవ కార్యకలాపాలు. నెక్స్ట్, చరిత్రకు మూల పురుషుడు ఎవరు? చరిత్రకు మూల పురుషుడు ఎవరు? మనకందరికీ తెలిసిందే కదా, హెరోడోటస్. కింద కామెంట్ చేయండి, హెరోడోటస్ యొక్క గురువు ఎవరు? ఓకే, కింద కామెంట్ తెలియజేయండి. నెక్స్ట్, జేమ్స్ మిల్ పౌరశాస్త్రం ఏం చేస్తుంది? పౌరశాస్త్రం ఏం చేస్తుంది అన్నాడు. సో సరైన సమాధానం సమర్థుడైన ప్రజాస్వామ్య పౌరుడిగా శిక్షణ ఇస్తుంది పౌరశాస్త్రాన్ని. నెక్స్ట్, అర్థశాస్త్రం ఏమిస్తుంది? అర్థశాస్త్రం అనగా ఏం చర్చిస్తుంది అన్నాడు. అనగా చూడు సరైన సమాధానం కోరికలు పరిమిత వనరుల మధ్య సంబంధం. కోరికలు పరిమిత వనరుల మధ్య సంబంధం. ఆప్షన్ 1 సరైన సమాధానం. అంతే కదా, మన కోరికలు తీర్చుకోవాలంటే ఏమి ఉండాలి? మనకు డబ్బు ఉంటేనే మన కోరికలు ఏమి సాధించగలం, అలాగే తీర్చగలం. కోరికలు అనగా మీరు వేరే కోరికలు అనుకోవద్దు. ఓకే, పరిమిత వనరుల మధ్య సంబంధం. నెక్స్ట్ 15, కొఠారి కమిషన్ ఏమి సూచించింది? కొఠారి కమిషన్ సూచన ఏమిది? కొఠారి కమిషన్ ఏమి సూచించింది? సో సరైన సమాధానం సాంఘిక శాస్త్రం ప్రాథమికోన్నత స్థాయిలో పరిచయం చేయాలని చెప్పింది వారు ఎవరనగా కొఠారి కమిషన్. ఇదే ప్రశ్న తిప్పి అడుగుతాడు, సాంఘిక శాస్త్రాన్ని ప్రాథమికోన్నత స్థాయిలో పరిచయం చేయాలని సూచించిన కమిటీ ఏది అంటాడు. సో ఏది? కొఠారి కమిషన్. సో వెనక నుంచి ముందుకి, ముందు నుంచి వెనక్కి, చాలా చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. ఇప్పుడు రాసిన టెట్ అభ్యర్థులందరికీ చూడండి, క్వశ్చన్ అనేది చాలా చాలా టఫ్గా అయితే రావడం జరిగింది.
ఓకే, ఇదే తరహాలోన డిఎస్సి కూడా ఉండిపోతుంది, ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. కనుక చాలా కఠోరంగా బిట్స్ ఎక్కువ ప్రాక్టీస్ చేస్తేనే ఎక్కువ గుర్తుంటాయి. బిట్ ఎలా ఇచ్చినా సరే మనం వెనక నుంచి ముందుకి, ముందు నుంచి వెనక్కి, వాడు ఎలా మార్చిచ్చినా సరే మనం పెట్టే స్థాయికి మనం వెళ్ళాలి. సో కనుక మన ఛానల్ ఫాలో అవుతూ ఉండండి. నేను మరింత కఠినంగా ఉన్న బిట్స్ ప్రిపేర్ చేస్తుంటాను. నెక్స్ట్ 16 బిట్, మాధ్యమిక విద్యా కమిషన్ 1952 and 53 ఏం చేసింది? మాధ్యమిక విద్యా కమిషన్ 52 and 53 ఏం చేసింది? సో సరైన సమాధానం సాంఘిక శాస్త్రం తప్పనిసరి విషయం అని చెప్పింది. సాంఘిక శాస్త్రం తప్పనిసరి విషయం అని చెప్పింది. సాంఘిక శాస్త్రం తప్పనిసరి విషయం అని చెప్పిన కమిటీ ఏది అంటాడు, లేదా కమిషన్ ఏది అంటాడు. సో సరైన సమాధానం ఆప్షన్ 1. నెక్స్ట్, ఈశ్వరీబాయి పటేల్ కమిటీ ఏమి సిఫార్సు చేసింది? ఈశ్వరీబాయి పటేల్ కమిటీ ఏమి సిఫార్సు చేసింది? లేదా కింద సిఫార్సు చేసి ఈ సిఫార్సు ఇచ్చిన వారు ఎవరు, ఇది కమిటీ ఏది, లేదా కమిషన్ ఎవరు అనేసి రావడం జరుగుతుంది. సో సరైన సమాధానం గుర్తించండి. చూడండి. సో ఈ ప్రశ్న మీరు కింద కామెంట్లోకి తెలియజేస్తారని కోరుతున్నాను. నెక్స్ట్, జాతీయ విద్యా ప్రణాళిక చట్టం 2005 ఏమి సూచించింది? జాతీయ విద్యా ప్రణాళిక చట్టం 2005 ఏమి సూచించింది? చూడండి, కింద కామెంట్లో తెలియజేయండి. సో సరైన సమాధానం వచ్చేసి స్థాయిల వారీగా సాంఘిక శాస్త్రం వర్గీకరణ. ఇదే ప్రశ్న ఎలా అడుగుతాడంటే స్థాయిల వారీగా సాంఘిక శాస్త్ర వర్గీకరణ చెయ్యాలి అని చెప్పిన చట్టం ఏది లేదా కమిషన్ ఏది అనేసి రావడం జరుగుతుంది. సో సరైన సమాధానం ఆప్షన్ 1, స్థాయిల వారీగా సాంఘిక శాస్త్ర వర్గీకరణ అలాగే జాతీయ విద్యా ప్రణాళిక చట్టం అవుతుంది. నెక్స్ట్ 19 ప్రశ్న, సాంఘిక శాస్త్రం అపోహలలో ఒకటి ఏమిటి? సాంఘిక శాస్త్రంలో అపోహలలో ఒకటి ఏమిటి అన్నాడు. కింద అపోహలు ఉన్నాయి, కింద చూడండి. చూడండి, ఈ 4 ఉద్యోగ అవకాశాలు లేవు, ఉద్యోగాలు ఎక్కువ, శాస్త్రీయ అన్వేషణ సాధనం సమాచారం మాత్రమే కాదు అన్నాడు. సో సరైన సమాధానం ఉద్యోగ అవకాశాలు లేవు. చూడండి, అపోహలలో ఒకటి ఏమిటి అన్నాడు, అపోహ అన్నాడు కనుక సమాధానం ఆప్షన్ 1 అవుతుంది. నెక్స్ట్, భూగోళ శాస్త్రం ఏమి చర్చిస్తుంది? భూగోళ శాస్త్రం ఏమి చర్చిస్తుంది అన్నాడు. కింద కామెంట్ చేయి. మానవుడు జీవించే విధానం ప్రకృతి వనరులు. సరైన సమాధానం మానవుడు జీవించే విధానం ప్రకృతి వనరులు. నెక్స్ట్, చరిత్ర ఏమి తెలుపుతుంది? చరిత్ర అనేది ఏమి తెలుపుతుంది? చూడండి ఫ్రెండ్స్, కింద కామెంట్ చేయండి. సరైన సమాధానం భూత భవిష్యత్ వర్తమానాలకు సంబంధాన్ని తెలియజేస్తుంది. ఇదే ప్రశ్న రివర్స్లో అడుగుతాడు. భూత భవిష్యత్ వర్తమానాలకు సంబంధించిన విషయం ఏది అంటాడు. చరిత్ర, అర్థశాస్త్రం, భూగోళ శాస్త్రం, ఇంకా పౌరశాస్త్రం అంటాడు. సో సరైన సమాధానం భూత భవిష్యత్ వర్తమానాలకు సంబంధం ఉన్నది ఏది? చరిత్ర.
ఓకే, నెక్స్ట్ పౌరశాస్త్రం ఏమి కల్పిస్తుంది? పౌరశాస్త్రం ఏమి కల్పిస్తుంది? మధ్యస్థమైన ప్రశ్న అన్నమాట ఇది. సరైన సమాధానం ఉత్తమ పౌరుల శీల సంపద. ఉత్తమ పౌరులుగా శీల సంపదను కలిగిన వ్యక్తిగా తీర్చిదిద్దే శాస్త్రం అనగా పౌరశాస్త్రం. నెక్స్ట్ 23rd, అర్థశాస్త్రం ఏమి అధ్యయనం చేస్తుంది? అర్థశాస్త్రం ఇందాక చెప్పుకున్నాం కదా, రిపీట్ అయిన బిట్టు. నెక్స్ట్ రాజకీయాలు మాత్రమే దాంట్లోనే భాగం ఇది. 24, భూగోళ శాస్త్రం చరిత్ర అంతర్ సంబంధం ఏమిటి? భూగోళ శాస్త్రానికి ఉన్న చరిత్రకి మధ్య కలిగి ఉన్న సంబంధం ఏంటి అంటాడు. సో కింద మీరు ఈ ప్రశ్నకి కింద కామెంట్లో తెలియజేయండి, తెలియజేస్తారని ఆశిస్తున్నాను. నెక్స్ట్ రాజనీతి శాస్త్రం భూగోళ శాస్త్రం అంతర్ సంబంధం ఏమిటి? రాజనీతి శాస్త్రం భూగోళ శాస్త్రం అంతర్ సంబంధం ఏమిటి? సరైన సంబంధాన్ని గుర్తించండి. సరైన సమాధానం సరిహద్దులు, భూభాగం, రవాణా మార్గాలు, ఆప్షన్ 1. నెక్స్ట్ భూగోళ శాస్త్రం అర్థశాస్త్రం సంబంధం ఏమిటి? భూగోళ శాస్త్రానికి అర్థశాస్త్రానికి మధ్య సంబంధం ఏమిటి? నేలలు వ్యవసాయం, పంటలు, జీవనోపాధి. సరైన సమాధానం ఆప్షన్ 1. అంతే కదా, భూగోళ శాస్త్రం అనగా నేల, వ్యవసాయం, అర్థశాస్త్రం అనగా పంటలు, జీవనోపాధి, మంచి సంబంధం అదే కదా ఉంటుంది. అర్థశాస్త్రం అనగా వ్యవసాయం చేసే డబ్బులు అమ్మితే వస్తుంది, డబ్బులు వస్తాయి, డబ్బులు వచ్చేది మనం ఏమంటాం అర్థశాస్త్రం, అంతే కదా. నెక్స్ట్ రాజనీతి శాస్త్రం చరిత్ర అంతర్ సంబంధం ఏమిటి? రాజనీతి శాస్త్రం చరిత్ర అంతర్ సంబంధం ఏమిటి? సో సరైన సంబంధం గుర్తించండి. సరైన సంబంధం ఆప్షన్ 1 రేపటి కార్యకలాపాలు చరిత్రలు అవుతాయి. నెక్స్ట్ రాజనీతి శాస్త్రం అర్థశాస్త్రం మధ్య సంబంధం ఏంటి? రాజనీతి శాస్త్రం అర్థశాస్త్రం. సరైన సమాధానం ఆప్షన్ 1 పన్నులు, సంక్షేమ పథకాలు, ఆర్థిక భద్రత. పన్నులు, సంక్షేమ పథకాలు, ఆర్థిక భద్రత సరైనది. నెక్స్ట్ అర్థశాస్త్రం చరిత్ర అంతర్ సంబంధం ఏమిటి? అర్థశాస్త్రంకు చరిత్రకి సంబంధం ఏంటి అన్నాడు. సరైన సమాధానం గత జయాపజయాలు విశ్లేషణ. గత జయాపజయాలు విశ్లేషణ అన్నాడు. నెక్స్ట్ అర్థశాస్త్రం భూగోళ శాస్త్రం అంతర్ సంబంధం ఏంటి? అర్థశాస్త్రం భూగోళ శాస్త్రం. సరైన సమాధానం ఆప్షన్ 1 ప్రకృతి వనరులు, శీతోష్ణస్థితి, వ్యవసాయం. ప్రకృతి వనరులు, శీతోష్ణస్థితి, వ్యవసాయం. నెక్స్ట్ చరిత్ర భూగోళ శాస్త్రం అంతర్ సంబంధం ఏంటి? చరిత్రకున్న భూగోళ శాస్త్రానికి సంబంధం ఏంటి? సరైన సమాధానం భూగోళం లేకుండా చరిత్ర లేదు. భూగోళం లేకుండా చరిత్ర లేదు. ఏదైనా సరే కింద ఆప్షన్స్ ఉన్నాను బట్టే మనము సమాధానం ఎంచుకోవాలి. ఒక దగ్గర ఇలా ఉంది కదా, ఒక దగ్గర ఇలా ఉంది అనేసి అదే సమాధానం అవుతుంది అనేసి మీరు అలా అనుకోవద్దు. నెక్స్ట్ చరిత్ర రాజనీతి శాస్త్రం అంతర్ సంబంధం ఏంటి? చరిత్ర రాజనీతి శాస్త్రం అంతర్ సంబంధం ఏంటి? సరైన సంబంధం ఏమీ లేదు. సరి సమాధానం ఏమీ లేదు. చరిత్ర అర్థశాస్త్రం అందరి సంబంధం ఏంటి? చరిత్రకు అర్థశాస్త్రంకి దీనికి కూడా ఏమీ లేదనుకోకండి. సరైన సమాధానం పౌరసత్వం. సరైన సమాధానం పౌరసత్వం. నెక్స్ట్, సాంఘిక శాస్త్రం బోధనలో నిర్మాణాత్మక వాదం ఏమి? సాంఘిక శాస్త్ర బోధనలో నిర్మాణాత్మక వాదం ఏమి? సరైన సమాధానం ఏమీ లేదు. నెక్స్ట్, నిర్మాణాత్మక వాదంలో ఉపాధ్యాయుడు ఏమిగా ప్రవర్తిస్తాడు? నిర్మాణాత్మక వాదంలో ఉపాధ్యాయుడు ఏమిగా ప్రవర్తిస్తాడు? సరైన సమాధానం గుర్తించండి. సో దీన్ని మీరు కింద కామెంట్లో తెలియజేస్తారని కోరుతున్నాను. నెక్స్ట్, క్రింది వాటిలో సరికాని స్టేట్మెంట్ ఏది? 36. క్రింది వాటిలో సరికాని స్టేట్మెంట్ ఏది? సాంఘిక శాస్త్రాలు నిరుపయోగమైనవి. సాంఘిక శాస్త్రం సమాజం పట్ల బాధ్యత పెంచుతుంది. సాంఘిక శాస్త్రం మంచి పౌరులుగా తీర్చిదిద్దుతుంది. సాంఘిక శాస్త్రం అనేక శాస్త్రాల సమన్వయం అన్నాడు. సరైన సమాధానం సాంఘిక శాస్త్రాలు నిరుపయోగమైనవి అన్నాడు. సరికానిది అన్నాడు కాబట్టి సరికానిది ఏది? ఆప్షన్ 1 అవుతుంది. ఎందుకనగా నిరుపయోగమైనవి అన్నాడు. నిరుపయోగమైనవి అనగా ఉపయోగం లేనిది అనేసి వీటి యొక్క భావన, అనగా ప్రశ్న యొక్క భావన. కానీ సాంఘిక శాస్త్రం అనేది ఉపయోగపడుతుంది కదా మనకి, కనుక ఇది తప్పు స్టేట్మెంట్ అవుతుంది. నెక్స్ట్ 37. కింది వాటిలో సరైన స్టేట్మెంట్ ఏది? కింది వాటిలో సరైన స్టేట్మెంట్ ఏది? సాంఘిక శాస్త్రం శాస్త్రీయ అన్వేషణ సాధ్యం. సాంఘిక శాస్త్రాలు ఉద్యోగ అవకాశాలు ఇవ్వవు. నెక్స్ట్, సాంఘిక శాస్త్రాలు బట్టి పెట్టడం మాత్రమే. సాంఘిక శాస్త్రాలు సమాచారం మాత్రమే అన్నాడు. సో సరైనది మీరు అనుకోండి. సరైన స్టేట్మెంట్ అన్నాడు. సాంఘిక శాస్త్రం శాస్త్రీయ అన్వేషణ సాధ్యం, శాస్త్రీయంగా అన్వేషించడానికి సాధ్యం అనేసి దీని యొక్క సమాధానం ఆప్షన్ 1. నెక్స్ట్ 38. క్రింది వాటిలో సరికాని స్టేట్మెంట్ ఏది? సరికానిది అన్నాడు. అమెరికాలో 1916లో ప్రవేశపెట్టారు, సరైనదే. మన దేశంలో 1937లో గాంధీజీ ప్రవేశపెట్టాడు. ఇది బేసిక్ విద్యా విధానము. అలాగే 1952లో తప్పనిసరి విషయం సాంఘిక శాస్త్రం ఉద్భవం భారతదేశంలో అన్నాడు. సరికాని స్టేట్మెంట్ ఏది అన్నాడు. సరికానిది ఏది? భారతదేశంలో సాంఘిక శాస్త్రం అనేది ఉద్భవించలేదు. ఎక్కడ? అమెరికాలో ఉద్భవించింది. ఇదే ఆప్షన్ 1. దీనికి సరైన సమాధానం అవుతుంది. అనగా అమెరికాలో ఉద్భవించింది, భారత్లో కాదు. నెక్స్ట్, కింది వాటిలో సరైన స్టేట్మెంట్ ఏది? కింది వాటిలో సరైన స్టేట్మెంట్ ఏది? కొఠారి కమిషన్ సాంఘిక శాస్త్ర పరిచయం సూచించింది. కొఠారి కమిషన్ సాంఘిక శాస్త్రం తీసివేయమని సూచించింది. మాధ్యమిక విద్యా కమిషన్ సాంఘిక శాస్త్రం తప్పనిసరి కాదని చెప్పింది. పటేల్ కమిటీ సాంఘిక శాస్త్రం ప్రధాన విషయం కాదని చెప్పింది. సో సరైన స్టేట్మెంట్ గుర్తించు అన్నాడు. సో నువ్వు గుర్తిస్తావా? ఓకే, గుర్తించు.
సో సరైన సమాధానం సరైన స్టేట్మెంట్ ఏది అన్నాడు కనుక ఆప్షన్ 1 సరైనది అవుతుంది. కొఠారి కమిషన్ సాంఘిక శాస్త్రం పరిచయాన్ని సూచించడం జరిగింది. నెక్స్ట్ 40 ప్రశ్న, క్రింది వాటిలో సరికాని స్టేట్మెంట్ ఏది? భూగోళ శాస్త్రం భూమి వర్ణన, మానవ కార్యకలాపాలు, చరిత్ర హెరోడోటస్ మూల పురుషుడు, పౌరశాస్త్రం ప్రజాస్వామ్య పౌరుడిగా శిక్షణ, అర్థశాస్త్రం భూమి వర్ణన మాత్రమే అన్నాడు. సో సరైన సమాధానం అర్థశాస్త్రం భూమి వర్ణన మాత్రమే అన్నాడు కనుక సరైనది ఇది అవుతుంది. ఎందుకంటే సరికాని స్టేట్మెంట్ గుర్తించండి అన్నాడు కదా. సో సరికానిది ఏది? అర్థశాస్త్రం భూమి వర్ణన మాత్రమే. కానీ భూమి గురించి వర్ణించే శాస్త్రం ఏది? భూగోళ శాస్త్రంగా మనం అందరికీ తెలిసిందే, చెప్పాల్సిన అవసరం లేదు. నెక్స్ట్ కింది వాటిలో సరైన స్టేట్మెంట్ ఏది? కింది వాటిలో సరైన స్టేట్మెంట్ ఏది? సాంఘిక శాస్త్రం దేశభక్తి సహజీవనం పెంపొందిస్తుంది. సాంఘిక శాస్త్రం మత అసహనం పెంచుతుంది. సాంఘిక శాస్త్రం కుల కట్టుబాట్లు పెంచుతుంది. సాంఘిక శాస్త్రం యుద్ధాలను పెంచుతుంది అన్నాడు. సరైన సమాధానం సరైన స్టేట్మెంట్ అన్నాడు కనుక ఆప్షన్ 1 అవుతుంది. దేశభక్తి సహజీవనం పెంపొందించేది ఏది? సాంఘిక శాస్త్రం మాత్రమే. నెక్స్ట్ చూడండి, కింది వాటిలో సరికాని స్టేట్మెంట్ అన్నాడు. సరికానిది ఈ నాలుగులో సరికానిది గుర్తించండి. సాంఘిక శాస్త్రం విలువలు, వైఖరులు, నైపుణ్యాలు పెంపొందిస్తుంది. సాంఘిక శాస్త్రం వ్యక్తి సమాజ అభివృద్ధికి సహాయపడుతుంది. సాంఘిక శాస్త్రం మానవుడు పరిసరాలతో సంబంధం తెలియజేస్తుంది. సాంఘిక శాస్త్రం సమన్వయం చెయ్యదు అన్నాడు. సాంఘిక శాస్త్రం సమన్వయం చెయ్యదు అన్నాడు. సో సరైన సమాధానం చెయ్యదు అనేది సరికానిది ఏది? ఇదే అవుతుంది. ప్రశ్న చూస్తే తెలుస్తుంది. ప్రశ్న సరికానిది అన్నాడు కనుక సరికానిది ఇదే. నెక్స్ట్ కింది వాటిలో సరైన స్టేట్మెంట్ సరైనది ఏది? దీన్ని మీరు కామెంట్లో తెలియజేయాలని మనసారా కోరుతున్నాను. నెక్స్ట్ 44 ప్రశ్న, కింది వాటిలో సరికాని స్టేట్మెంట్ ఏది? సరికానిది జాతీయ విద్యా ప్రణాళిక చట్టం 2005 స్థాయిల వారికి వర్గీకరణగా ఇక్కడ ఏంటి వర్గీకరించింది అంటే సోషల్. విద్యా హక్కు చట్టం రాజ్యాంగ విలువలు, నిర్మాణాత్మక వాదం బట్టి పట్టడం, ఉపాధ్యాయుడు సహాయకుడిగా అన్నాడు. సో దీన్ని బట్టి చూస్తే మీరు సరికానిది గుర్తించాలి. సరికానిది నిర్మాణాత్మక వాదం బట్టి పట్టడం. నెక్స్ట్ క్రింది వాటిలో సరైన స్టేట్మెంట్ ఏది? సరైనది గుర్తించండి. సాంఘిక శాస్త్రం స్వతంత్ర ప్రతిపత్తి అధ్యయనం. సాంఘిక శాస్త్రం ఒక శాస్త్రం మాత్రమే. సాంఘిక శాస్త్రం సమన్వయం చేయదు. సాంఘిక శాస్త్రం బాధ్యతను పెంచదు అన్నాడు. సో ఇక్కడ ఏంటి సరైనది అన్నాడు. సరైనది గుర్తించేయాలి మనము. సరైనది ఆప్షన్ 1. నెక్స్ట్ క్రింది వాటిలో సరికానిది అన్నాడు. సరికాని స్టేట్మెంట్ గుర్తించాలి.
భూగోళ శాస్త్రం భూమి వర్ణన, మానవుడు పరిసరాలతో సంబంధం. చరిత్ర హెరోడోటస్ మూల పురుషుడు. పౌరశాస్త్రం ప్రజాస్వామ్య పౌరుడిగా తీర్చిదిద్దేది. నెక్స్ట్ నాలుగోది అర్థశాస్త్రం భూమి వర్ణన మాత్రమే అన్నాడు. సరైనది. అర్థశాస్త్రం భూమి గురించి కాదు కదా, సో సరికానిది అన్నాడు కాబట్టి ఇదే సరికానిది. క్రింది వాటిలో సరైన స్టేట్మెంట్ ఏది? సరైనది ఏది గుర్తించండి. సాంఘిక శాస్త్రం మానవ సహజ పరిమాణం, పౌర జీవనం, ఆర్థిక సమాజ శాస్త్రం, భూగోళ శాస్త్రం ఇవి ఉన్నాయి. సాంఘిక శాస్త్రం భౌతిక శాస్త్రం మాత్రమే, సాంఘిక శాస్త్రం గణితం మాత్రమే, సాంఘిక శాస్త్రం మత శాస్త్రం మాత్రమే అన్నాడు. సో కింద వారిని గుర్తించాలి మిత్రులారా. ఇంకా మూడే మూడు ప్రశ్నలు మిగిలి ఉన్నాయి. సరైన సమాధానం ఆప్షన్ 1. నెక్స్ట్ కింది వాటిలో సరికాని స్టేట్మెంట్ ఏది? సరికాని స్టేట్మెంట్ ఏది గుర్తించండి అయ్యా. సరికానిది కొఠారి కమిషన్ అవగాహన స్థాయిని పెంచడం, మాధ్యమిక విద్యా కమిషన్ సాంఘిక శాస్త్రం తప్పనిసరి చెప్పింది, పటేల్ కమిటీ శాస్త్రి సాంఘిక శాస్త్రం ప్రధాన విషయం కాదు అని చెప్పింది. సో జాతీయ విద్యా ప్రణాళిక 2005 స్థాయిల వారికి బోధన చేయాలని చెప్పింది. సో వీటిలో సరికానిది ఏది గుర్తించు. సరికానిది ఆప్షన్ 3, ఆప్షన్ 3 సరికానిది. నెక్స్ట్ 49 కింది వాటిలో సరైన స్టేట్మెంట్. సాంఘిక శాస్త్రం విద్యార్థులు విచక్షణాత్మక పరిజ్ఞానం వృద్ధిని కలిగిస్తుంది, సాంఘిక శాస్త్రం బట్టి పట్టడం మాత్రమే, సాంఘిక శాస్త్రాలు నిరుపయోగం, సాంఘిక శాస్త్రాలు ఉద్యోగాలు ఇవ్వవు అన్నాడు. సరైన సమాధానం గుర్తించండి అయ్యా. 49 ఇంకొక ప్రశ్న మిగిలి ఉంది. సరైన సమాధానం ఆప్షన్ 1. నెక్స్ట్ కింది వాటిలో సరికాని స్టేట్మెంట్ ఏది? సాంఘిక శాస్త్రం సమాజ అభివృద్ధి కృషి అందిస్తుంది, సాంఘిక శాస్త్రం స్వతంత్ర ప్రతిపత్తి, సాంఘిక శాస్త్రం మానవ సంబంధాల అధ్యయనం, సాంఘిక శాస్త్రం భౌతిక వస్తువులు మాత్రమే అన్నాడు. చివరి ప్రశ్న ఇక్కడ సరికానిది అన్నాడు. భౌతిక వస్తువులు మాత్రమే అనేది సరికానిది. సో ఇవి social methodology నుంచి తీసుకున్న బిట్స్ అయితే 50 బిట్స్. ఇంకా ముందు ముందు కఠినమైన బిట్స్తో మేము ముందుకు వస్తానని మనసారా తెలియజేస్తూ, మన ఛానల్ని కొత్తగా ఎవరైనా విజిట్ చేసి ఉంటే అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ముందు ముందు మరింత కంటెంట్తో మేము ముందు రావడం జరుగుతుంది. అలాగే మన ఛానల్ని హైప్ అని నింపడంతో నన్ను ఇంకా ముందుకు సపోర్ట్ చేస్తారని తెలియజేస్తూ మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను. అందరికీ జై హింద్.